అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో ఇష్టాయిష్టాలను కొన్ని చెప్తాను నేను. నాకు కొత్త ఐఫోన్ అంటే, ఐఫోన్ కొత్తగా వచ్చిన వర్షన్ అంటే చాలా ఇష్టం. ఇప్పుడు ఈ మధ్య కొత్తగా రీసెంట్గా కొత్త వర్షన్ వచ్చిన ల్యాప్టాప్ అంటే ఇష్టం. ఆడి కార్ అంటే ఇష్టం. ఆడి కన్నా బెంజ్ అంటే ఇష్టం. పట్టు పట్టు చీరలు, కొత్త కొత్త డిజైన్లు, వర్క్తో వచ్చే పట్టు చీరలు, కొత్త కొత్త మోడల్ డ్రెస్సెస్ లేటెస్ట్గా మార్కెట్లో దిగినవి, మళ్ళా ఆ డ్రెస్సులకి తగ్గట్టుగా చెప్పులు, మ్యాచింగ్ చెప్పులు, మ్యాచింగ్ ఇయర్ రింగ్స్, కుదిరితే కొత్త వాచ్, మ్యాచ్ అయ్యేటటువంటి మంచి వాచ్. అమ్మో, పట్టు చీరలు చెప్పిన కదండి బాబోయ్, పట్టు చీరలకి ఎంతైతే కాస్ట్ అవుతుందో ఇప్పుడు బ్లౌజులకి కూడా అంతే కాస్ట్ అవుతుంది. 10,000, 15,000, 5,000 బ్లౌజ్ అంటే కూడా తక్కువే, చీప్ అయిపోయింది ఇప్పుడు. బ్లౌజులకి చాలా కాస్ట్. ఇవన్నీ అంటే చాలా ఇష్టం. ఏంటంటే ప్రతి దాంట్లో కొత్తదనం. ఒక రింగు చేయించుకున్నా కూడా ఇప్పటి వరకు ఎవరు ఆలోచించినటువంటి కొత్తదనం ఆ రింగులో ఉండాలి. జ్యువెలరీ, నగలు చేయించుకున్నా కొత్తగా ఉండాలి, ఇప్పటివరకు ఎవరు లేని డిజైన్, ఎవరి దగ్గర లేని డిజైన్ ఉండాలి. గాజులు చేయించుకున్నా కూడా చాలా కొత్తగా ఉండాలి. మనం అసలు ఇంకా బయటికి పోతే అయితే 5 స్టార్ హోటల్, కొత్త కొత్త వాటిలలోకి పోవాలి, different different food items taste చేయాలి. ఎందుకండి ఈ ఇష్టాలన్నీ ఈ జనరేషన్లో వచ్చే ఆలోచనలు గురించి చెప్తున్నా నేను. 15 ఏళ్ళ వయసున్నోడికి ఈ ఇష్టాలు అనేటివి చాలా ఒక నిమిషంలో, ఒక గంటలో, ఒక రోజులో, ఒక వారంలో మారిపోతున్నాయి. 15 ఏళ్ళ వయసున్న కుర్రోడికో, ఆ కుర్ర వయసుకో 25 ఏళ్ళున్నా అంతే, 20 ఏళ్ళున్నా అంతే, 30 ఏళ్ళున్నా కూడా అట్లనే పరిగెడుతున్నాం కొత్తదనం కోసం. 35 ఉన్నా, 40 ఉన్నా, 50 ఏళ్ళున్నా కూడా కొత్తదనం కోసం పరిగెడుతున్నాం. ఎందుకోసం చేస్తున్నారండి ఇట్లా? ఏదన్నా తీసుకునేటప్పుడు, ఏదన్నా ఆలోచించేటప్పుడు, ఏదన్నా కొనేటప్పుడు ఒక్క నిమిషం ఆలోచించండి. ఈ కొత్తదనం దీనికి ఏమవసరం, ఎందుకు ఈ కొత్తదనం కావాలి అనే దాని గురించి ఆలోచించండి. ఎందుకు పెడుతున్నాము మనము ఈ సమయాన్ని దీనికి, ఎందుకు పెడుతున్నాము మనం ఈ ఖర్చు దీనికి అనేది ఆలోచించండి. మనకి బంధాలని కానీ, కుటుంబంలో ఉన్న వాళ్ళని కానీ పట్టించుకునే సమయం లేదు.
ఎందుకో తెలుసా? ఇవన్నీ కొత్త కొత్తవి కావాలి కదా. కాబట్టి నా జీతం ఇప్పుడు నెలకి 50,000 అయితే వచ్చే సంవత్సరానికి నా జీతం కనీసం 80,000 నుంచి 1,00,000 రూపాయలు ఉండాలి. ఆ వచ్చే 2-3 సంవత్సరాల లోపల నాకు ఇప్పుడున్న 50,000 జీతం కాస్త 1,50,000 కనీసం కావాలి. ఎందుకంటే ఇప్పుడు నా మెయింటెనెన్స్ మెల్లమెల్లగా పెరిగిపోయింది కదా. ఈ పెరగటం వల్ల, ఈ ఆశల వెనక పరిగెత్తడం వల్ల మనకి కుటుంబంలో ఉన్న వాళ్ళ గురించి పట్టించుకునే సమయం లేదు, ఫంక్షన్ల గురించి ఆలోచించే సమయం లేదు, బంధువుల గురించి పట్టించుకునే సమయం లేదు, అమ్మమ్మ తాతయ్య నానమ్మ వీళ్ళతోటి సమయాన్ని వెచ్చించేటటువంటి సమయము మన దగ్గర లేదు. ఇంకా ఇవన్నీ లేవు కదా. పండగల గురించి సాంప్రదాయాల గురించి మాత్రం సమయం ఉందా? అసలు మనం పక్కన పెట్టేస్తాం. ఇంకా ఇవన్నీ పక్కన పెట్టడం గురించి పక్కన పెడితే, పండగ రోజు కనుక ఒకవేళ ప్రొడక్షన్ సపోర్ట్లో ప్రొడక్షన్ ఇష్యూ వచ్చిందనుకోండి, ఇక పండగ కాదు, ఎట్లుంటుందంటే పరిస్థితి, యూరిన్ మాత్రం మాటి మాటికి వస్తుంటుంది 1, ఇక 2 మాత్రం అసలు రాదు, ఇంకా బయటికి లోపలనే ఉంటుంది. అంత ప్రెషర్ ఉంటుంది. అంత ప్రెషర్ని మనం తీసుకుంటున్నాం కూడా, మనం ఇష్టపడుతూ తీసుకుంటున్నాం. ఎందుకంటే మనం కొత్త కొత్త వాటిని అన్నీ ఇష్టపడుతున్నాం కాబట్టి, ప్రతిదానికి రేట్లు పెంచేసుకుంటున్నాం కాబట్టి, ఆ రేట్లు పెంచుకునే వాటన్నిటి సంపాదించుకోవాల్సిన బాధ్యతను కూడా మనం మన భుజాల మీద వేసుకొని పరిగెత్తి ఆఫీస్లో ఉన్నోడికి కష్టం చేసి పెట్టాలి. కాబట్టి మనం అన్నిటినీ పక్కకు దోసేస్తున్నాం. సాంప్రదాయాలని, సంస్కృతులని, కట్టుబాట్లని, బంధాన్ని, ఇంట్లో ఉన్న వాళ్ళని, కుటుంబంలో ఉన్న వాళ్ళని, ఎవరినైనా సరే ప్రేమించే వారితో సహా స్నేహితులని అన్నిటినీ పక్కన పెట్టి మనం పరుగు తీస్తానే ఉంటాం. దేనికోసం అనుకుంటున్నారు? అకౌంట్లో పడే 50,000 నుంచి 1,50,000 జీతం వరకు. అదే ఒకవేళ వేరే కంట్రీలలో ఉన్న వాళ్ళైతే నెలకి పడే 5 లక్షల నుంచి 10 లక్షల జీతం వరకు. దీనికోసం మన దగ్గర వేరే దేనికి మనకి టైం లేదు. అయ్యో, దీంట్లో ఒక విషయం మర్చిపోయానండి, ఇంట్లో వంట చేయడానికి మనం ఒక్కొక్కసారి మన కడుపుకి మనం తినడానికి కూడా టైం ఉండదు. వీటి కోసం ఒక్కసారి ఆలోచించండి. రాత్రికి మనం నిద్రపోతే పొద్దున్న లేస్తామో లేదో కూడా మనకి తెలియదండి. మనకు ఆ క్లారిటీ లేదు. నేను బాండ్ రాసివ్వలేను, నేను ఈరోజు రాత్రి ఇట్లా జీవించి ఉన్నానంటే రేపు పొద్దున్న ఇదే జీవితం ఇదే చిరునవ్వుతోటి నిద్రలేస్తాననే గ్యారంటీ ఎవ్వరూ వాళ్ళ జీవితం మీద ఇవ్వలేరు.
మీ అమ్మమ్మలో, తాతయ్యలో, ముత్తాతలో అందరూ చనిపోయే ఉంటారు కదండి. వాళ్ళు చనిపోయేటప్పుడు ఈ కొత్త కొత్తవన్నీ తీసుకొని వెళ్ళిపోయినారా? ఈ కొత్త కొత్తవన్నీ వేసుకొని వాళ్ళు జీవించినారా? మీరు ఆలోచించండి ఒకసారి. దేనికి వెనక పరిగెడుతున్నారు? ఏం సంపాదించుకుంటున్నారు? ఏం సంపాదన మీద ఉన్న ఆలోచనలలో ఏం కోల్పోతున్నారు? ఆలోచించుకోండి, ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోండి.